ఫోటోలు తీయకు, వీడియో.
న్యూస్ క్లిక్ ఎడిటర్ ప్రబీరు పుర్కాయస్థను సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రిలీజ్ చేయటం అనేది సిపిఎం దాని ప్రజా సంఘాలు హర్షిస్తూ ఉన్నాయి. మోడీ సర్కారు న్యూస్ క్లిక్ ఎడిటర్ ప్రబీరు పుర్కాయస్థను అక్రమంగా అరెస్ట్ చేసి, ఊపా చట్టాన్ని ఉపయోగించి దేశద్రోహం కేసు కింద పెట్టి జైళ్ళల్లో గుక్కడాన్ని సిపిఎం దాని ప్రజా సంఘాలు గత ఐదారు నెలల కాలంలో దేశం మొత్తంలో ఆందోళన పోరాటాలు చేస్తూ ఉన్నాయి. న్యూస్ క్లిక్లు న్యూస్ క్లిక్ సంపాదకుడు, ఎడిటరు, ఒక పేపరు జర్నలిస్టుకు సంబంధించినటువంటి వాళ్ళకే ఈ దేశంలో రక్షణ లేనటువంటి ప పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు తప్పు చేసినప్పుడు విమర్శించడం, ప్రభుత్వాల్ని సరిచేసే అటువంటి పనిలో జర్నలిస్టులు ఉపయోగపడతా ఉంటే, అట్లాంటి జర్నలిస్టులను ప్రశ్నించే అటువంటి గొంతుల్ని నొక్కి జైళ్ళల్లో గుక్కడం అనేది ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఏడు వేల రెండు వందల యాభై పేజీల షార్జ్షీటును ఇవాళ ప్రబీరు పుర్కాయస్థ మీద ఢిల్లీ పోలీసులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది, షార్జ్షీట్లో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రబీరు పుర్కాయస్థను అరెస్ట్ చేసి రిమాండ్ చేసి పంపేటప్పుడు కనీసం షార్జ్షీటుకు సంబంధించిన కాగితాలు ఇవ్వకపోవడం అనేది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ ఐదారు నెలల కాలంలో ఈ కేసు అనేది ఢిల్లీలో ఉండే హైకోర్టులో పూర్తయిన సుప్రీంకోర్టు బెంచ్ మీదకి వచ్చినటువంటి సందర్భంలో ఢిల్లీ పోలీసులు కానీ ఈడీ కానీ సరి అయినటువంటి పద్ధతిని ఉపయోగించలేదు. అన్యాయంగా, అక్రమంగా ప్రబీరు పుర్కాయస్థను అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు, తక్షణమే విడుదల చేయాలని చెప్పి సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని అనటం వలన నిన్న సాయంత్రం రిలీజ్ అయినటువంటి పరిస్థితి ఉంది. సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని సిపిఎం పార్టీ, ప్రజా సంఘాలు హర్షిస్తూ ఉన్నాయి. మోడీ సర్కారుకు అది చెంప దెబ్బ. ఎవరినైతే ప్రశ్నించే గొంతుల్ని నొక్కాలని చెప్పి మోడీ సర్కారు ఊపా చట్టాలు పెట్టి ఉక్కుపాదం మోపే అటువంటి నిరంకుశ విధానాన్ని సుప్రీంకోర్టు సకాలంలో జోక్యం చేసుకొని ఆ ప్రభుత్వాన్ని తప్పుపట్టడం, ప్రబీరు పుర్కాయస్థను విడుదల చేయటం అనేది హర్షించదగ్గ విషయం అని చెప్పి సిపిఎం దాని ప్రజా సంఘాలు సుప్రీంకోర్టును అభినందిస్తూ ఉన్నాయి. రేపు భవిష్యత్తులో కూడా మోడీ సర్కారు ఇట్లాంటి విధానాలు చేసినప్పుడు ప్రజలంతా హర్షించాలి. మొన్ననే ఓట్లు జరిగినాయి, నాలుగో.